క్రిటికల్ టెన్షన్గా ఉంది, టెన్షన్గా ఉంది, క్రిటికల్ పొజిషన్గా ఉంది.
ఒరే బుర్ర తక్కువ ఎదవా.
బీపీ రెండు వందలు ఉంది. లాస్ట్ ఒక బుక్క గుంజి మానేస్తా. ఆఖరికి ఏమవుతుందో నా పరిస్థితి బీపీ తోటి. బీపీ తల్లి నీకు నమస్కారం. క్రిటికల్ టెన్షన్గా ఉంది, టెన్షన్గా ఉంది, క్రిటికల్ పొజిషన్గా ఉంది.
ఒరే బుర్ర తక్కువ ఎదవా.
అందుకే
No, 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 no.
బీపీ రెండు వందలు ఉంది, అయినా ఇది తాగుతున్నా.
Oh my god.
అందుకే పార్క్ వచ్చానన్నాను కదా. ఈ బీపీ తగ్గేది ఎప్పుడో, నేను హ్యాపీగా ఉండేది ఎప్పుడో. మార్నింగ్ ఒక గోళీ, ఈవినింగ్ ఒక గోళీ, రెండు గోళీలు వేసుకుంటున్నా బీపీ కోసం, అయినా తగ్గట్లే.
No, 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 no.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
No, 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 no.
Oh my god. Did you?
తగ్గదా బీపీ? తగ్గదా? తగ్గే ఛాన్స్ లేదా?
No, no, no.
బీపీ తగ్గాలంటే ఇది మానేయాలి. లాస్ట్ ఒక బుక్క గుంజి మానేస్తా.
ఖతం బీపీ తగ్గుతుందా? ఇది మా ఇది పాడేశాను కదా, ఇప్పుడు బీపీ తగ్గుతుందా? నాకు బీపీ నాకు బీపీ లేపకు ఏపీ వణుకుద్ది అన్న బాలకృష్ణ డైలాగ్ గుర్తొస్తుంది. అప్పుడు ఆయనకి బీపీ రెండు వందలు ఉందేమో, అందుకే ఆ డైలాగ్ వచ్చింది. ఆఖరికి ఏమవుతుందో నా పరిస్థితి బీపీతోటి. బీపీ తల్లి నీకు నమస్కారం.